Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్టులు పెట్టడం జరిగింది. అయితే రక్ష మేడం త్వరగా రావాలని, సరికొత్త సీరియల్తో తిరిగి రావాలని ప్రేక్షకులు అయితే చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. ప్రతిరోజు కూడా మెసేజెస్ రిషి వసు గుప్పెడంత మనసు సీరియల్ టూ లేదా Vasu madam Raksha madam come soon అని, లేదంటే ఇద్దరు కలిపి సరికొత్త సీరియల్తో రావాలి. నిజంగా చెప్పాలంటే ఇద్దరు కాంబోలో సీరియల్ రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. నిజానికి రక్షా మేడం సింగిల్ సీరియల్తో రావాలని అయితే ఎవ్వరూ కోరుకోవడం లేదు. కాకపోతే రక్షా మేడం సీరియల్స్లో షో షోస్లో కూడా కనిపించడం లేదు కాబట్టి కాస్త మేడం చాలా చాలా మిస్ అవుతున్నాం అంటూ ఫ్యాన్స్ అయితే చెప్తూ ఉన్నారు. ఈరోజు తను పెట్టిన పోస్టులు ఏంటి అంటే, చెస్ చాలా చిన్న వయసులోనే చెస్ మాస్టర్ హోదాను పొందినటువంటి Gukesh reaction after beating Magnus. ఒక మ్యాచ్ జరుగుతున్నప్పుడు అక్కడ ఆయన ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది అంటూ ఒక వీడియో పోస్ట్ చేశారు. ఇంకొక పోస్ట్ ఏంటంటే, all we get it is time and choices, be wise with both అంటూ మరొక పోస్ట్ను కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఆ కొటేషన్ కూడా పోస్ట్ చేయడం జరిగింది. సో రక్షా మేడం త్వరగా రిషి సార్తో కలిసి తిరిగి రావాలి మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.